మనం విసర్జించాలి. శరీరేచ్ఛలను మనం ఏం చేయాలట? విసర్జించాల. మనం ఎవరైతే శరీర కోరికను నెరవేరుస్తారో వారు ఖచ్చితంగా నష్టపోతారండి. ఒక ప్రాంతంలో ఒక పంతులు గారు ఉన్నారు. నిజానికి పంతులు మంచి పంతులు కాదు, వంకర పంతులు. పాస్టర్లో కూడా మంచివారు చెడ్డవారు ఎలాగుంటారో పంతుల్లో కూడా మంచివారు చెడ్డవారు ఉంటారు కదా. ఈ పంతులు ఎటువంటి వాడట? వంకర పంతులు. ఈయన సిటీకి వెళ్ళి ఒక 5 సంవత్సరాలు చక్కగా మంత్రాలు నేర్చుకున్నాడు. పెళ్లి మంత్రాలు, దినం మంత్రాలు, ఇలాగన అనేక రకాలుగా దేనికి ఏది చదవాలో, దేనికి ఎలాగన ఏ మంత్రం పలకాలో అన్ని మంత్రాలు ఏవండి స్పష్టంగా నేర్చుకుని, క్లియర్గా నేర్చుకుని ఏవండి 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత తన గ్రామం మరలా వచ్చేస్తూ ఉన్నాడు. తన గ్రామంలోకి వెళ్ళాలంటే ఒక ఏరుంది, ఆ ఏరు దాటి వెళ్ళాలి. ఆ ఏరు దాటాలి అంటే దోణి ఎక్కాలి. ఆ ఒడ్డుకు వచ్చాడు. ఏవయ్యా దోను మల్లయ్య, మరి దోను కడతావా నాకు అని అడిగాడు. అయ్యా పంతులు గారు రండి, నేను తీసుకెళ్తాను. ఎంత ఇమ్మంటావు? మీరు ఎంత ఇస్తే అంత అండి, దానిదేముంది, తీసుకెళ్ళండి, రండి ఎక్కండి అని అంటే పంతులు గారు వచ్చారు, దోణి ఎక్కారు. ఎక్కిన తర్వాత ఏమంటే ప్రయాణం చేస్తూ ఉన్నారు. సరిగ్గా సగం దూరం వచ్చేసరికి పంతులు గారు ఖాళీగా ఉన్నాడు కదా, పైగా వంకర పంతులు కదా, ఈ దోని మల్లయ్యని అపహాస్యం చేస్తూ మాట్లాడుతున్నాడు. ఎలాగనంటే, ఏవయ్యా మల్లయ్య, నీకు పెళ్లి మంత్రాలు వచ్చా అని అన్నాడు. అయ్యా పెళ్లి మంత్రాలు వచ్చా, నాకెందుకు వస్తాయండి? మా నాన్న దోని నడిపాడండి ఇదే రేవులో, మా తాతయ్య, మా ముత్తాత వీళ్ళంతా దోనే దోసారండి, నేను కూడా అలాగనే దోస్తూ ఉన్నాను కదండి నా జీవితాంత కాలమును. దోను దోసే నాకు పెళ్లి మంత్రాలు ఎందుకు వస్తాయని పంతులు గారు? మీరేదో అపహాస్యం చేస్తున్నారు కానీ, ఏదో ఆట పట్టిస్తూ ఉన్నారు కానీ, మీరు అడిగేది ఏం బాగోలేదండి, నాకెందుకు వస్తాయి అని అంటే, పెళ్లి మంత్రాలు రావా? అలాగా, పోనీ సావు మంత్రాలని వచ్చా అని అన్నాడు. అంటే అడగాలని, హేళన చేయాలని, అపహాస్యం చేయాలని, ఆట పట్టించాలని ఈ వంకర పంతులు ఏం చేస్తూ ఉన్నాడట? ఆయన్ని ఏమండి ఏలాకోలం చేస్తూ ఉండి అపహాస్యం చేస్తూ ఉన్నాడు. ఈయన, అయ్యా నాకు పెళ్లి మంత్రాలు రావండి, సావు మంత్రాలు కూడా రావండి, నిజంగా అలాగే వచ్చుంటే మీకులాగిన తెల్లని వస్త్రాలు కట్టుకుని ఏవో 4 పెళ్ళిళ్ళకి వెళ్ళి 4 దినాలకి వెళ్ళి మంత్రాలు చదివి 4 రూపాయలు తెచ్చుకుని బ్రతుకుండేవాడిని కదండి. రావగనకనే కదా ఈ దోణి తోసుకుంటా ఉన్నాను నేను అని అన్నాడు. అలాగా, నీకు ఏ మంత్రాలు రావా? ఇంకెందుకు రా నువ్వు బ్రతికేది? నువ్వు దేనికి బ్రతికేది? ఎవరి కోసం బ్రతికేది? పెళ్లి మంత్రాలు రావంటున్నావు, అలాగనే దినం మంత్రాలు రావంటున్నావు, అసలు ఏ మంత్రాలు రాకపోతే నీ బ్రతుకు దేనికి రా? మంత్రాలు రాకపోతేనండి దోని దోయటం వచ్చు కదా, బ్రతుకుతా ఉన్నాను కదా. రే ఎదురు మాట్లాడకు, నీ బ్రతుకు వ్యర్థం రా, మంత్రం రాలేదంటే వ్యర్థం రా అని చెప్పాడు. బాబు మీరు ఎలాగంటే అలాగంటే బాబు, ఎంత ఒక పావు గంట ఉంటే అటేపు దింపేస్తాను మిమ్మల్ని, వెళ్ళిపోదురు కానీ మీరు కంగారు పడకండి, మీకు నాకు గొడవ దేనికి అని తనకు తానే తగ్గించుకుని మల్లయ్య ఎవండి ఆ దోనలాగా దోస్తా ఉన్నాడు. సకానికి పైగా వెళ్ళిందండి. సరిగ్గా ఈ మల్లయ్య చూడగానే ఈ దోనె సిల్లు పడ్డదండి. నీరు వచ్చేస్తూ ఉంది, లోపలికి నీరు వచ్చేస్తూ ఉంది. అయ్యో పంతులు గారు, దోనె మరి సిల్లు పడిపోయింది, నీరు వచ్చేస్తుంది, పట్టుకోండి అనేసి డొక్కు తీసుకుని ఆ తోడుతూ ఉన్నారు ఇద్దరు. ఈ దోనె ఎంతలాగున నీరు తోడినప్పటికీ నీళ్ళన్నీ నిండిపోతూ ఉన్నాయి కానీ దోనె అంతకంతగా అంతకంతగా నీటిలోకి మునిగిపోతూ ఉంది కానీ ఇక ఏమాత్రం ఏమండి పైకి తేలే అవకాశమే లేదు, ఒడ్డుకెళ్ళే అవకాశమే లేదండి. ఈ మల్లయ్యకి ఇంకా అర్థమైపోయింది. అయ్యా పంతులు గారు, ఇంతగా మీకు ఈత మంత్రం వచ్చా అని అన్నాడు. ఈత మంత్రం ఏంటి? నీటిలో బ్రతికేవాడికి, నీటిలో ప్రయాణం చేసేవాడికి ఏ మంత్రం వచ్చినా రాకపోయినా ఈత మంత్రం రావాలి. నాకు రాదు, నాకు పెళ్లి మంత్రాలు వచ్చు, దిన మంత్రాలు వచ్చు, అన్ని మంత్రాలు వచ్చు, కానీ ఈత మంత్రం రాదన్నాడు. నేను ఎలాగునా ఈతను చూడండి అనేసి దోనిలోంచి ఉరికేసి ఈదుకుంటా వెళ్ళిపోతా, ఇదే ఈత మంత్రం పంతులు గారు బాయ్ బాయ్ అని వెళ్ళిపోయాడు ఒడ్డుకి. ఈ దోణి మునిగిపోయింది, పంతులు గారు చచ్చిపోయాడు.